ఆలేరు మండలంలో ఉన్న గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకుల అందరికీ విజ్ఞప్తి, గణేష్ నిమజ్జనాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు, రేపు, తర్వాత ఎల్లుండి కూడా ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి మన ఆలేరు పట్టణానికి సంబంధించి గోధుమకుంటలో లైటింగు, క్రేను, బ్యారికేడింగు పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి మున్సిపల్ కమిషనర్ గారు, పోలీ పోలీస్ యంత్రాంగం తరపున బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నిర్వాహకులు అందరూ దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ డీజేలకు ఎలాంటి పర్మిషన్ లేదు. ఎవరైనా డీజేలు పెడితే మాత్రం వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకుంటాము. అలాగే ఈ నిర్వాహకులందరూ ప్రశాంత వాతావరణంలో నిమజ్జనాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. నిమజ్జనం చేసే వాళ్ళు కూడా మాకు ఇంటిమేషన్ చేయాలి. ముఖ్యంగా ఏ రోజు తీస్తున్నాం, ఏ టైంకు తీస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఇంటిమేషన్ చేస్తే దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు, బందోబస్తు ఏర్పాట్లు చేస్తాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా చూసుకుంటామని కోరుకుంటున్నాం.